అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వినిపిస్తాయి. ఈరోజు మీకు ఆర్థిక భారం నుంచి ఉపశమనం లభిస్తుంది. దీంతో మీ మనసులో సంతోషంగా ఉంటుంది. వస్త్ర వ్యాపారం చేసే వ్యాపారులు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందవచ్చు. మీ ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. రద్దీగా ఉండే ప్రదేశాలకు వెళ్ళొద్దు. ఈరోజు మీ శత్రువులు కొందరు కార్యాలయంలో మీ పురోగతిని చూసి అసూయపడవచ్చు. కాబట్టి అలాంటి వారితో జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారిలో వ్యాపారులు కొత్త ప్రణాళికలను రచిస్తారు. ఏదైనా వ్యాపారం భాగస్వామ్యంతో నడుస్తుంటే ఈరోజు మీ భాగస్వామి సలహాలు దానికి కొత్త జీవితాన్ని ఇస్తాయి. దీంతో భవిష్యత్తులో మీకు ఎంతో ప్రయోజనం చేకూరుతుంది. ఈరోజు కొంత పెద్ద ఒప్పందాన్ని ఖరారు చేయవచ్చు. ఇది మీ సంపదను కూడా పెంచుతుంది. బయట ఆహారం పానీయాలకు దూరంగా ఉండాలి. మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మొహమాటాన్ని దరిచేయనీయకండి. శ్రీరామనామాన్ని జపిస్తే మేలు జరుగుతుంది. చేసే పనిలో శ్రమ పెరుగుతుంది. మరింత శ్రద్ధ వహించాలి. మనోధైర్యంతో అభివృద్ధి సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైన కార్యక్రమాలు నెరవేరుతాయి. శారీరక శ్రమ ఎక్కువైనప్పటికీ ప్రణాళికాబద్ధంగా చేపట్టిన పనులను పట్టుదలతో పూర్తి చేయగలుగుతారు. ఒక శుభవార్త మనోబలాన్ని పెంచుతుంది. ఆర్థికంగా మిశ్రమ కాలం. బంధువులతో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అకారణ కలహ సూచన ఉంది. శాంతంగా వ్యవహరించండి. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అవసరం. నవగ్రహ ధ్యానం శుభప్రదం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. మీ అదృష్ట రంగు ఆకుపచ్చ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.